అందరికీ నమస్తే అండి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు భేటీ అయ్యారు. ప్రస్తుతానికి కూడా ఈ భేటీ జరుగుతోంది. ఇదేంటంటే రెండో జాబితా విడుదలకు సంబంధించి అలాగే బీజేపీతో పొత్తు అంశం, ఈ రెండు కూడా ఫైనల్ చేయడానికి. ఒకటి రెండో జాబితా టీడీపీకి సంబంధించి ఒక ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాల్లో సెకండ్ లిస్ట్ రెడీ అయింది, ఈ రేపెల్లుండిలో ప్రకటిస్తారు. అలాగే జనసేన పార్టీకి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగులో ఐదు పేర్లు ప్రకటించారు కదా, ఆయన కూడా ఒక పది నియోజకవర్గాల పేర్లు ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. దానికి సంబంధించి కసరత్తు జరుగుతుందన్నమాట. సో అది మాట్లాడడానికి ఈరోజు భేటీ జరిగింది. దాంతోపాటు ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ వెళ్ళి బీజేపీతో పొత్తు ఉందా లేదా, బీజేపీ పరిస్థితి ఏమిటి, పొత్తు పరిస్థితి ఏమిటి, బీజేపీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వీళ్ళు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అనేది కూడా ఒక కంప్లీట్గా ఒక ఫుల్ డీటెయిల్స్తో మాట్లాడేసే మాట్లాడడానికి ఆ ఆ పొత్తు విషయంలో ఫైనల్ చేయడానికి, కంక్లూజన్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఈరోజు నైట్ వెళ్తారంట. సో పొత్తుకు సంబంధించి ఆల్మోస్ట్ రేపు సాయంత్రానికి కంప్లీట్గా అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. పొత్తుకు సంబంధించి కంప్లీట్ అనౌన్స్మెంట్ అయితే రేపు రేపు సాయంత్రం లేదా ఎల్లుండి కల్లా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు ఢిల్లీ. సో సీట్ల సంఖ్య కూడా ఇక్కడ బీజేపీకి ఒక ఐదు ఎంపీ సీట్లు ప్లస్ తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి టీడీపీ ప్లస్ జనసేన నిర్ణయం తీసుకున్న చంద్రబాబు గారు కూడా ఓకే చేశారు. సో కానీ బీజేపీ వాళ్ళేమో ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు మాత్రం ఎనిమిది ఎంపీ సీట్లు అడిగారు కానీ ఆరుకు వచ్చారంట. ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్లు కూడా పదిహేను పదహారు అడిగారు కానీ ఒక పది వరకు వచ్చారంట. సో బీ ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకుల వాళ్ళకు క్లారిటీతో ఉన్నారు, ఎన్ని సీట్లు తీసుకోవచ్చు, ఎక్కడెక్కడ పోటీ చేయొచ్చు, వాళ్ళకి నాయకత్వం ఎక్కడ ఉంది, టీడీపీ జనసేన సపోర్ట్ ఎక్కడ ఉంది, వాళ్ళ రిక్వైర్మెంటు, వీళ్ళ బలం అంతా తెలుసు. కానీ పైన బీజేపీ వాళ్ళకి ఏంటంటే గుప్పెట్లో వాళ్ళ పైన బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ మనుషులు వాళ్ళ వ్యక్తులు సిమి సీఎంలుగా ఉండాలి, లేదా సీఎంలుగా ఉండే వ్యక్తులు వాళ్ళ గుప్పెట్లో ఉండాలి అని కోరుకుంటారు. ఆ ఒక్కటే ఇక్కడ వచ్చిన సమస్య. పొత్తు ఫైనల్ కాకపోవడానికి వచ్చిన సమస్య అదే. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే వాళ్ళ గుప్పెట్లో ఉండడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ గుప్పెట్లో ఉండే టైప్ కాదు. అందుకని కొన్ని కండిషన్స్ పెట్టి, కొన్ని కండిషన్స్ మేరకు ఆ కండిషన్స్కు చంద్రబాబు గారు ఒప్పుకుంటే పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. లేని పక్షంలో పొత్తు ఉండదు, ఉండే అవకాశం లేదు, బీజేపీ వరకు ఉండదు, టీడీపీ జనసేన మాత్రమే వెళ్తాయి. సో అట్లా పొత్తులకు సంబంధించిన పరిణామాలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి భేటీలో ఆల్మోస్ట్ కొన్ని నియోజకవర్గాల లిస్టులు వచ్చాయి. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ కిషోర్తో వరుసగా భేటీ అయ్యారు. ఆయన కూడా ఏ ఏ సీట్లు జనసేనకి ఇవ్వచ్చు, ఏ సీట్లలో ఎవరిని పెట్టచ్చు, ఏ కమ్యూనిటీని దించవచ్చు అని కొన్ని సలహాలు ఇచ్చారు. కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఆయన అప్డేట్ ఇచ్చారు. ఆ కసరత్తు అంతా పూర్తయిన తర్వాత ఇలా పవన్ కళ్యాణ్ గారితో చర్చిస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సీటు విషయంలోనూ, అలాగే పల్నాడు నర్సరావుపేట పార్లమెంట్లో ఒక సీటు విషయంలోనూ, అలాగే తిరుపతి జిల్లాలో ఒక సీటు విషయంలోనూ జనసేన పార్టీకి టీడీపీకి మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఎక్కువగా ఎటు తేలట్లేదు. అలాగే భీమిలి సీటు విషయంలోనూ, అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఒక నియోజకవర్గం విషయంలోనూ ఎటు తేలట్ల. భీమిలేమో ఖచ్చితంగా జనసేన పార్టీ కోరుకుంటుంది, మరోవైపు టీడీపీ కూడా భీమిలి విషయంలో పట్టుదలగా ఉంది. సో ఇలా కొన్ని సీట్ల విషయంలో వీళ్ళిద్దరికి మధ్య ఏ డెసిషన్కి రాలేకపోతున్నారు అనమాట. అందుకని మళ్ళీ మళ్ళీ సర్వేలు చేయించడము, నాయకత్వ బలం తీసుకోవడము, రిపోర్టులు తెప్పించుకోవడము, మళ్ళీ మళ్ళీ మాట్లాడడము జరుగుతుంది. సో మేబీ రేపు సాయంత్రానికో ఎల్లుండికో ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. Thank you.